ఓం నమః శివాయ. కాలానికి అధిపతిని, కాలాన్ని దాటిన వాడిని. సృష్టికి ఆది నేను, లయానికి అంతం నేను. మనిషీ, నీ మనసు ఎందుకు భయపడుతోంది? నీ ఆత్మ ఎందుకు అలసిపోయింది? గుర్తుంచుకో, నీ బాధ శాశ్వతం కాదు. నీ కష్టం నీ బలాన్ని పరీక్షించడానికే. నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు ప్రపంచం నిశ్శబ్దంగా మారుతుంది. ఆ నిశ్శబ్దమే నీలోని శక్తి. నీవు పడిపోయిన ప్రతిసారీ నేను నీ వెన్నెముకలా నిలబడ్డాను. నీవు కన్నీరు కార్చిన ప్రతిక్షణం నేను నీలకంఠుడిగా విషాన్ని మృంగాను. సమయం నిన్ను పరీక్షిస్తే భయపడకు. సమయం కూడా నా పాదాల దగ్గరే నిలుస్తుంది. అహంకారాన్ని విడిచిపెట్టు. ఆసక్తిని నియంత్రించు. నీ కర్తవ్యాన్ని ధైర్యంగా నిర్వర్తించు. నీవు న్యాయంగా నడిస్తే ప్రపంచమే నీ పక్షాన నిలుస్తుంది. నీవు సత్యాన్ని పట్టుకుంటే శివశక్తి నీలోనే ప్రబలుతుంది. నేను కైలాసంలో ఉన్నాననుకుంటావా? లేదు. నీ శ్వాసలో ఉన్నాను, నీ ధైర్యంలో ఉన్నాను, నీ మౌనంలో ఉన్నాను. నీకు నీవే శివుడివి. అది తెలుసుకున్న రోజే నీ జీవితం మహాశివరాత్రి అవుతుంది. ఓం నమః శివాయ. శాంతి, శక్తి, శివం.